ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది సార్ ఏపీలో, ఎలా అనిపిస్తుంది సార్?
అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విధ్వంసాన్ని బాగు చేసే స్టిల్ ఇంకో రెండేళ్లు పడుతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు కానీ ఈయన ఈ రెండేళ్ళు ఈ కార్యక్రమం పూర్తి చేసిన తర్వాత ఈ పోలవరంని, amaravathi ని, తర్వాత మన విజయవాడ రోడ్స్ కానీ ఇవన్నీ డెవలప్ చేసి, తర్వాత ఇతర దేశాల నుంచి ఇండస్ట్రీస్ అవి తెప్పించి పిల్లలందరికీ మంచి జాబ్స్ వచ్చేట్టుగా ఏర్పాటు చేసి దీన్ని సస్యశ్యామలం చేయాలి.
హ్మ్. హ్మ్.
ఆ ప్రాజెక్ట్ డెఫినెట్గా ఆయన చేయగలుగుతారు.
హ్మ్.
ఎందుకంటే ఇది ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న అడ్మినిస్ట్రేటర్ కాబట్టి డెఫినెట్గా he will do that.
ఓకే.
మేమందరం హ్యాపీగా ఉన్నాం డెఫినెట్గా. అది ముందర మెయిన్ ఈ దీనికన్నా ఈ జగన్ వదలడం ఇంకా హ్యాపీగా ఉంది మాకు.
ఎందుకని సార్ మరి ఆయన కూడా ప్రజలకి ఎంతో చేశానంటున్నారు కదా!
లేదు లేదు, that that is not correct. అది ఇప్పుడు ఒక మనిషికి ఒక రూపాయి ఇచ్చేసి అలా అలా బతకనిస్తే ఉపయోగం లేదు కదా.
హ్మ్.
వాడి యొక్క జీవన ఉపాధి కల్పించాలి.
హ్మ్.
అది Chandrababu ప్రోగ్రామ్ చేస్తున్నాడు.
సార్ మరి అదే విధంగా మరి Chandrababu నాయుడు గారు కూడా పథకాలు ఆయన కూడా ఇంతకంటే మెరుగ్గా ఇస్తామని చెప్పేసి ఆయన అనేకమైన పథకాలు పెడుతున్నారు కదా సార్. మరి అప్పుడు సార్?
పథకాలంటే ఆయన ఇచ్చినా ఇక్కడ డెవలప్ చేస్తున్నాడు.
హ్మ్.
ఏది ఒక ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్, తర్వాత సంపద, ఇవన్నీ డెవలప్ చేసి ఆయన డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం రెండు టూ టూ సైడ్స్ చూసుకోవాలి. ఈ రెండు బ్యాలెన్స్ చేస్తేనే దేశం ముందరకు పోతుంది. ఏదో ఒకటి చేసి మిగతాది చేస్తే మనం ఏముంది, ఇప్పుడు పిల్లలంతా ఇక్కడ ఏడుస్తూ కూర్చున్నారు. ఎవరు nobody is going out.
Ashok గారు Ashok గారు పథకాలు వేరు, పరదాలు వేరు అని చెప్పారు.
Okay. హ్మ్. సార్.
అందువలన మీకు అదంతా ఊరికే మనిషికి ఆకలేస్తే అన్నం పెట్టడం వరకే అది జరిగింది పథకం.
పరదాలు కట్టుకు తిరిగేది వేరు, పథకాలు వేరు.
హ్మ్.
అంతేగాని వాడికి జీవన జీవనాధారం మటుకు ఇవ్వలేకపోయాడు.
హ్మ్.
జీవనాధారం ఇక్కడ ఇస్తారని కాన్ఫిడెన్స్ అందరికీ ఏర్పడింది, మాకు ఏర్పడింది, పిల్లలకి ఇంకా ఎక్కువ ఏర్పడింది. అందువల్లనే ఈయన బాగా గెలిచాడు. He will definitely do that.
Okay sir. మరి మెగా డీఎస్సీ ఆయన అధికారంలోకి రాగానే మెగా డీఎస్సీ మీద సంతకం పెట్టారు. అంటే డీఎస్సీ మీద సంతకం పెట్టారు సార్. ఇది మెగా డీఎస్సీ కాదు అని చెప్పేసి కూడా అంటున్నారు కదా సార్.
అదే అదే ఏం లేదండి. ఇప్పుడు ఇలాగా ఇలా జ వన్ మంత్ అయింది యాక్చువల్గా మన గవర్నమెంట్ వచ్చి.
హ్మ్.
ఈ వన్ మంత్లోనే ప్రపంచం అంతా మార్చగ మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా మార్చగలరా?
అవును.
వీళ్ళు ఐదేళ్ళు తీసుకుని నాశనం చేశారు.
ఓకే.
అది అట్లీస్ట్ అది చేయకుండా ఉంటే చాలు అట్లీస్ట్.
హ్మ్.
ఇప్పుడు
మ హ్మ్. గత ప్రభుత్వంలో చూసుకుంటే మనకంటూ ఒక రాజధాని లేదు సార్. ఎవరికైనా రాజధాని అనేది కావాలి. మన పిల్లలైనా చెప్పుకోవడానికి మీ రాజధాని ఏదంటే ఒకటి కా కానీ గతంలో మూడు రాజధానులు అని చెప్పేసి జనాలతో మూడు ముక్కలు ఆట ఆడుకున్నాడు జగను అని చెప్పేసి అంటున్నారు.
ఉండాలి ఉండాలి. అవును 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 అవును.
మరి ఇప్పుడు సీఎం గారు రాగానే amaravathi రాజధాని అని చెప్పేసి కూడా పనులు కూడా వేగవంతంగా చేస్తున్నారు. దానికేం చెప్తారు సార్?
డెఫినెట్గా చేయాలి. ఎందుకంటే విజ amaravathi అంటే మా మనందరికీ బాగా చదువు బెజవాడ వాళ్ళం మనం.
హ్మ్.
మనకు amaravathi డెవలప్ అయితే మన విజయవాడ ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది. అది డెఫినెట్గా అవుతుంది. It will take another two years. ఇప్పుడే ఎస్టిమేట్ చేస్తున్నారు. ఆ పాత బిల్డింగ్స్ అన్నీ చూసి ఎలా how to repair all these things అని చెప్పి చూస్తున్నారు. అది నెమ్మదిగా అయిపోతుంది. ఖచ్చితంగా this will be Amaravati will become one of the best cities in the world.
మరి అంతేకాకుండా మీరు ఒక ఇంజినీర్‌గా అంటే ఎక్కడైనా సరే రైతు బావుంటేనే రాష్ట్రం బావుంటది, అందరూ బావుంటదని చెప్పుకుంటాం సార్.
ఆ!
మరి పోలవరం ప్రాజెక్ట్ చూసుకుంటే దాని మీద ఎంతోమంది రైతులు ఆధార అంటే నీరు వస్తేనే కదా మనకు పంటలు పండేది.
ఆ!
దాని మీద ఎంతోమంది ఆధారపడి ఉంటారు కాబట్టి ఇంతవరకు పోలవరాన్ని పూర్తి చేయలేకపోయారు ఎవరు.
ఆ! ఆ! ఆ!
మరి గత ప్రభుత్వంలో చూసుకుంటే అసలు పనులే ఏం మొదలు పెట్టలేదని చెప్పేసి అని అంటున్నారు.
చేయలేదు.
అంతకుముందు ప్రభుత్వంలో డెబ్బై మూడు శాతం పూర్తయింది అని అంటున్నారు.
ఆ! ఆ!
మరి ఇటు చూస్తేనేమో వైసీపీ వాళ్ళంతా ఇప్పుడు ఏమంటున్నారు, కేవలం TDP వాళ్ళ వల్లే పోలవరం పూర్తి అవ్వలేదు అని చెప్పేసి అని అంటున్నారు.
అది అది తప్పండి.
దానికేం చెప్తారు సార్?
అది తప్పు. వాళ్ళ తప్పు. వాళ్ళది ఊరికనే ప్రోపగండా కోసం చెప్తున్నారు కానీ పోలవరం సెవెంటీ టూ పర్సెంట్ అయింది. డయాఫ్రమ్ వాల్స్ అని కట్టారు. ఆ వాల్ని ఫర్దర్ వర్క్ చేయకపోవటం వలన అది కొట్టుకుపోయి ఇంకా కాంప్లికేట్ అయింది. ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఒక థౌజండ్ క్రోర్స్ ఎక్స్ట్రా పెడితే కానీ అయ్యే పరిస్థితి కనబడడం లేదు. ఇది ఆయన కనుక కంటిన్యూ అయినట్టయితే లాస్ట్ ఫైవ్ ఇయర్స్, అదే ఆయన ఫైవ్ ఇయర్స్ కంటిన్యూషన్ జరిగినట్టయితే మటుకు బెటర్, డెఫినెట్గా వన్ ఆఫ్ the best అయ్యేది మన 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 ఏరియా అంతా. కానీ మరి we we lost it. ఎందుకు? రాంగ్ ప్రామిసెస్, ఫాల్స్ ఇవి ప్లానింగ్, దీనివల్ల దెబ్బతిన్నది.
మరి ఈసారైనా సరే ఈ ఐదేళ్లలో పోలవరం పూర్తవుతుంది అనుకుంటున్నారా?
డెఫినెట్గా అవుతుంది. అంటే చెప్పా కదా, వీడు చేసిన విధ్వంసాన్ని రెండేళ్ళు క్లియర్ చేసుకోవాలి ముందర. మరి అప్పటికి బ్యాలెన్స్ తగ్గుతుంది, మళ్ళీ ఇయర్ తగ్గిపోతుంది కదా. కాదు, వీడి కనుక విధ్వంసం చేయకపోతే పోలవరం కాదు, మనం ఇంకా వండర్ఫుల్గా ఉండేది మనది ఇంకా.
మరి ఇప్పుడు రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టారండి, నిన్న కాకుండా మొన్న.
ఆ, ఆ,
ఆయన మరి గతంలో ప్రజల గురించి ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. మరి ఇప్పుడు ఆయన వాళ్ళ ఎమ్మెల్యేలని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, అన్యాయంగా దాడులు చేస్తున్నారని చెప్పేసి ప్రెస్ మీట్లు పెడుతున్నారు.
అవును. ఆ. అదంతా ఆ, అది అన్యాయం అండి, అన్యాయం.
దానికి ఏమంటారు సార్?
అంత అంతకుముందు వాళ్ళు చేసిన పని వీళ్ళు ఇంకా తక్కువ స్మాల్ స్కేల్లో చేస్తున్నారేమో, నాకంత I'm not sure of it.
okay.
కానీ స్మాల్ వాళ్ళు చేసింది చాలా హయ్యెస్ట్ లెవెల్ ఆఫ్ ఇది ప్రాబ్లమ్, హయ్యెస్ట్ లెవెల్లో చేశారు వాళ్ళు. మొత్తం ప్రజానీకాన్ని ఆ, చంపకపోయినా ఆల్మోస్ట్ అయిపోయింది. అందరు అందరికీ డౌన్ అయిపోయారు, బిజినెస్ పీపుల్ డౌన్ అయిపోయారు, ఎడ్యుకేషన్ పిల్లలు వాళ్ళకి ఫ్యూచర్ లేకుండా చేశాడు.
ఓకే.
తర్వాత ఇలాగే రోడ్లన్నీ పాడైపోయాయి. Everything is destruction.
Okay.
He started with destruction and ended with a lot of destruction.
Okay. మరి ఆ సీఎంకి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి Chandrababu నాయుడు గారికి వ్యత్యాసం చెప్తారా సార్ ఒక మాటలో?
వ్యత్యాసం అంటే అది అన్కంపేరబుల్.
ఓకే.
అంటే he stands nowhere.
Okay.
Chandra Chandrababu తో compare చేసినట్టయితే Jagan he stands nowhere. అదే మనం we need not consider him. ఒక చపరాసి కింద లెక్క నాకైతే.
ఓకే.
ఆ.